రెండవ రాజుల గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ముప్పై వచనము. యెహూ యెజ్రెయేలు ఊరికి వచ్చిన సంగతి యెజెబెలునకు వినబడెను గనుక ఆమె తన ముఖమునకు రంగు పూసుకొని శిరోభూషణములు ధరించుకొని కిటికీలో నుండి కనిపెట్టి చూచుచుండగా. దేవుడు అహాబు కుటుంబం మీద తీర్పు తీర్చుటకు యెహూను నియమించాడు. అహాబు బయల్ను ఆరాధించిన కుటుంబంలోని స్త్రీని వివాహమాడాడు. అతడు ఇశ్రాయేలు పాపములకు బాధ్యుడు. ఇతరుల పాపములకు బాధ్యులైన వారి మీద ఎల్లప్పుడూ తీర్పు తీర్చు ఖడ్గము వ్రేలాడుచుండును. ఇశ్రాయేలు పాపము చేయుటకు యెజెబెలు తన పలుకుబడిని ఉపయోగించింది. దేవుని యొక్క తీర్పు ఎల్లప్పుడూ లోకములో పనిచేయుచున్నది. యెజెబెలు తన ముఖమునకు రంగు పూసుకున్నది గాని అది దేవుని తీర్పు నుండి ఆమెను కాపాడలేకపోయింది. అలాగే స్టాలిన్ యొక్క కుటుంబం అంతా దాదాపుగా తుడిచివేయబడింది. వ్యక్తులను, కుటుంబాలను, దేశాలను నశింపచేయుటకు తప్పైన, దుష్టమైన, భక్తిహీనమైన విషయాలు బోధించు ప్రతివారి మీద దేవుని న్యాయ తీర్పు వ్రేలాడుచూ ఉన్నది. దుష్టమైన మాదిరి చాలా మందిని పాడు చేయును. నేడు కూడా దేవుని న్యాయము పనిచేయుచున్నది. బాధ్యత గల స్థానములో ఉన్న ప్రజల చెడ్డ మాదిరి వలన వారి కుటుంబం మీద పడు శిక్ష భారమైనదిగా ఉండును. మనము దేవుని వాక్యమును సరిగా అర్థము చేసుకొనవలసి ఉన్నాము. దేవుని శిక్షను తప్పించుకొనగలనని యెజెబెలు తలంచింది. ఆమె జీవితమును బట్టి దేశంలో ఒక భయంకరమైన క్షామం ఉన్నది. మన ముఖాలకు రంగు వేసుకుంటాం. మరొక విధంగా చెప్పాలంటే మనకిష్టమైన విధంగా మన క్రియలను మనము వ్యాఖ్యానిస్తాము. దేవుడు హృదయము మరియు క్రియల యొక్క ఉద్దేశమును చూచునని మనకు తెలియదు. కొంతమంది నా యొద్దకు వచ్చి వారి జీవితాలను గూర్చిన సత్యము చెప్పకుండా ప్రార్థన కొరకు అడుగుచుంటారు. నేను ప్రార్థించినను జవాబు పొందుకొనరు. తరువాత నా నుండి సత్యాన్ని దాచామని తెలుసుకుంటారు. కొన్ని కుటుంబాల్లో పిచ్చితనము మరియు కుదరని రోగాలు ఉన్నాయి. దాని కొరకైన కారణాన్ని మనము దేవుని అడగవలసి ఉన్నాము. కొంతమంది చిన్నపిల్లలను స్వస్థత కొరకు నా యొద్దకు తీసుకుని వస్తారు. పిల్లలు తాత్కాలికంగా స్వస్థత పొందుతారు, కానీ శాశ్వత పరిష్కారం పొందుకొనరు. బిడ్డలో ఎంతో ఎక్కువగా ఆసక్తి చూపువారు తప్పక పశ్చాత్తాపడవలసి ఉన్నారు. ఒక వ్యక్తి కొరకు నేను ప్రార్థించాను కానీ జవాబు పొందుకొనలేదు. అయితే చాలా సంవత్సరాల తరువాత ప్రార్థనను అడిగిన వ్యక్తి తన జీవితాన్ని గూర్చిన సత్యాన్ని దాచినట్లు నా దగ్గర ఒప్పుకున్నాడు. యెహూ వచ్చి ప్రజలను నాశనము చేయుట మనం చూడకపోవచ్చు, గాని కుదరని రోగములు వచ్చి దానిని చేయును.
ఒక దైవజనం నుండి ప్రజలు సత్యమును దాచవచ్చు గాని మార్గములోనున్న న్యాయ తీర్పును అది ఆపలేదు. మన తండ్రుల పాపములను మనం ఒప్పుకొనవలసి ఉన్నాము. దేవుని యొక్క సూత్రములు అధిగమించరానివి. మనము మన ముఖాలకు రంగు వేసుకుంటాము, సత్యాన్ని దాచిపెడతాము, ఇతరులను మోసం చేయుటకు ప్రయత్నిస్తూ మన పూర్వీకులను గూర్చి మంచి విషయాలు మాట్లాడుతూ ఉంటాము. మన సువార్తికులలో ఒకరు తన తప్పులన్నింటినీ ఒప్పుకున్నాడు గాని అతడు స్వస్థపడలేదు. అప్పుడు తన తండ్రి యొక్క పాపమును ఒప్పుకొనమని నేను అతన్ని అడిగాను. అప్పుడు అతడు స్వస్థత నొందాడు. మన ముఖాలకు రంగు పూసుకొని దేవుణ్ణి మోసపరచుటకు ప్రయత్నించుటలో ఉపయోగమేమీ లేదు. శిక్షలు పంపబడినప్పుడు న్యాయమునకైన దేవుని యొక్క బాణములు మనలను వెంబడించుచున్నవని అర్థము. మన మాదిరి చెడ్డదైనప్పుడు లోతైన పశ్చాత్తాపము మనకు అవసరము. కొన్ని సందర్భాల్లో పశ్చాత్తాపము ఎంత మాత్రము ఉండదు. ఎల్లప్పుడూ మన ప్రార్థనలు పరలోకములో వినబడు స్థితిలో మనమందరము ఉండవలసి ఉన్నాము.